చేసినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బొమ్మ వెంకన్న గారితో ఉన్నటువంటి సంబంధం ఏ విధంగా రాజకీయంగా వారు పోరాటం చేసినారు, వారితో మీరు ఏ విధంగా కలిసి ఉన్నారు అనేక అంశాలు చెప్పినారు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిగ్రీ కాలేజీ విద్యార్థిని. బొమ్మ వెంకన్న గారు చొక్కారావు గారికి శిష్యుడిగా, కాంగ్రెస్ నాయకుడిగా, అడ్వకేట్గా మేము కాలేజీలో కొట్లాటలల్లా వారి దగ్గరకు పోయేటువంటి వాళ్ళం. ఎనభై ఆరులో ఎనభై ఆరులో వారితోటి సాన్నిహిత్యం పెరిగి నేను ఎనభై ఏడులో డిగ్రీ కాలేజీకి అధ్యక్షుడిగా ఎన్నికైన. రాజకీయ కుటుంబం కాదు, కానీ విద్యార్థి దశలో ఆనాడు ఉన్నటువంటి అనేక పోరాటాలలో ప్రత్యక్ష భాగస్వామి ఇక్కడ ఎదురుగా నా మిత్రుడు కర్ర శ్రీహరి గారి కొడుకు కర్ర రాజశేఖర్ ఉన్నాడు. అదేవిధంగా చాలా మంది మిత్రులను కలిసి ఆనాటి యొక్క విద్యార్థి ఉద్యమాల్లో మేము పాత్ర పోషించి, నేను అనుకుంటా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు ఎన్ఎస్సీ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి వస్తే షావుకారు అయినప్పటికీ కొండే సంపత్ గారు అప్పుడు మాంసం తినటోని నేను కూడా, వెంకటి గారు ఎన్ఎస్సీ నాయకుడిగా, రమణ గారు, శ్రీధర్ గారికి చాలా మంది ఎన్ఎస్సీ నాయకులు ఎత్తుగడ్డ రైస్ మిల్ల మీటింగ్ పెట్టుకొని అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతము బొమ్మ వెంకన్న, కమ్యూనిస్ట్ పార్టీ దేశిన మల్లయ్య గారు, విధంగా అనేక రకాలుగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు మనం బొమ్మ వెంకన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్నాం. వారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. అందరం కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక నాగారం చౌరస్తా, ఇది నాగారము కరీంనగర్, దీనికి నాకా చౌరస్తా, నాకా నాకా చౌరస్తా అనే పేరు పెట్టుకుని ఇక్కడ బొమ్మ వెంకన్న విగ్రహం, పక్కన దేశీ చిన్నమల్లయ్య గారిది, ఆ పక్కన కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు పెట్టుకొని మనం ఇది సారీ బొప్పరాజు లక్ష్మీకాంత్ సారీ క్షమించండి, బద్ద మల్లారెడ్డి గారిది, ఈ నాలుగు పొరపాటు ఉంది అప్పుడు లక్ష్మీకాంతరావు పేరు తప్పలేదు, లక్ష్మీకాంతరావు గారిది, అదేవిధంగా బద్ద మల్లారెడ్డి గారిది, దాంతో పాటుగా దేశీ చిన్నమల్లయ్య గారిది, ఇప్పుడు బొమ్మ వెంకన్న గారు పెట్టుకున్నాం. నాకా చౌరస్తా నలుగురు ప్రముఖులైనటువంటి విగ్రహాలను ఏర్పరిచి ఒక మంచి ఫౌంటైన్ చేసుకొని ఈ చౌరస్తాను అభివృద్ధి చేసుకొని అందరికీ రేపు పొద్దున హుస్నాబాద్ ప్రాంత తరానికి మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అంశాన్ని జ్ఞాపకం ఉంచుకుందామనే మాట సందర్భంగా మీ అందరి చప్పట్ల ద్వారా దాన్ని ఆమోదం తెప్పని కోరుతా ఉన్నాను. ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు గతాన్ని మర్చిపోతే భవిష్యత్తులో ఉన్నవాడు ఈ ప్రస్తుతాన్ని గతంగా మర్చిపోయి మర్చిపోతారు. మనం గతాన్ని మర్చిపోకుండా భవిష్యత్ తరానికి ఇది గతము అని చెప్తే వచ్చే తరం కూడా ఇప్పటి ప్రస్తుతాన్ని ఆనాడు గతంగా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మనం గతంలో ఈ నియోజకవర్గానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చారా వెంకరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, సతీష్ గారు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ వీరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు తప్పకుండా వారు ఇచ్చిన మార్గదర్శకత్వం మేరకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనంతో ఈ నియోజకవర్గానికి నేను ముందు కూడా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, సరే ప్రభుత్వం వస్తుందా, మంత్రి అవుతామా కాదా, కానీ శాసనసభ్యుడిగా గెలిపేయండి. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల గౌరవానికి సంబంధించి ఎక్కడ తక్కువ కానీ అని చెప్పిన ఇవాళ కూడా మళ్ళీ చెప్తా ఉన్నా.